ఏ రైతు కూడా ఎలాంటి ఇబ్బందులు పడకుండా సకాలంలో ఎరువులు అందించేందుకు కావాల్సినంత స్టాక్ ఉంచాలని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ అధికారులను ఆదేశించారు. అకాల వర్షాలకు నష్టపోయిన రైతులకు పంట నష్టంతో పాటు సన్న వడ్లకు ప్రకటించిన 500 బోనస్ కూడా ఇస్తామన్నారు. ఇక గృహలక్ష్మి పథకంలో అలసత్వం వహించే అధికారులపై చర్యలు తీసుకోవాలని మంత్రి కలెక్టర్కు ఆదేశాలు జారీ చేశారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా అభివృద్ధి, సంక్షేమ పథకాలపై సమీక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశానికి స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో పాటు మంత్రి కొండా సురేఖ హాజరయ్యారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ రైతు భరోసా త్వరలో అమలు చేస్తామని తెలిపారు. ప్రతి గ్రామంలో సమస్యలు తెలుసుకునేందుకు టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసి గ్రామస్థాయిలో సమస్యలు పరిష్కరిస్తామన్నారు. ఫసల్ బీమా విషయంలో ఎంపీ చొరవ తీసుకోవాలన్నారు. మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ తాము అధికారులకు వినతి పత్రం ఇస్తే తీసుకోవడం లేదన్నారు. దీనికి మంత్రి స్పందిస్తూ ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా అధికారులకు వినతి పత్రం ఇస్తే తీసుకోవాలని సూచించారు. గత ప్రభుత్వంలో భూములు కోల్పోయిన వారికి చేపలు పట్టే అవకాశం ఇచ్చామని, ఇప్పుడు కూడా అలాగే ఇవ్వాలన్నారు. అక్టోబర్ నుంచి వడ్ల కొనుగోలు చేసే సమయం వస్తుందని, కానీ కొంతమంది రైస్ మిల్లర్లు సన్న వడ్లు మాకు వద్దంటున్నారని రైతు సమస్యలు పరిష్కరించాలన్నారు.
2 మంత్స్కి ఒకసారి అనేది కూడా మనం ఒక ఫ్రేమ్ పెట్టుకొని దాని ప్రకారమే ఈ కంటిన్యూషన్ ప్రోగ్రామ్ అనేది కూడా పెట్టుకుందామని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను కలెక్టర్ గారికి. మనం 1.5 2 మంత్స్ మేము మళ్ళీ మీకు మా ఆఫీస్ నుంచి పెడతాం. తప్పనిసరిగా మీటింగ్స్ కంటిన్యూ చేస్తూనే ఉండాలి. నెక్స్ట్ మీటింగ్ కంటిన్యూ అయ్యేటప్పుడు ఈ మీటింగ్స్లో ఉన్నటువంటి మినిట్స్ను ఫస్ట్ మనము చదివి అవి ఎంతవరకు వచ్చినాయి, ఎందుకు కాలేదు, దాంట్లో ల్యాప్సెస్ ఏంటివి, ఆఫీసర్స్ వల్లనా లేకపోతే దేని వల్ల అనేది కూడా మనము వెరిఫై చేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఎజెండాలోకి వెళ్ళి వాటిని డిస్కస్ చేద్దామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ప్రభుత్వం ద్వారా చేపట్టేటువంటి కార్యక్రమాలను కూడా మనం చాలా తీసుకోవడం జరిగింది. ఈరోజు 500 రూపాయలకు సిలిండర్ అయితేనేమి, 200 రూపాయలకు విద్యుత్ అయితేనేమి, 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీకి పెంచిన విషయం అయితేనేమి, రైతులకు రుణమాఫీ విషయం అయితేనేమి, రైతు భరోసా విషయం అయితేనేమి, ఇటువంటి మరి ప్రజాపాలనలో తీసుకున్న అప్లికేషన్లలో దాదాపుగా ఒక 5 వరకు కూడా ఇప్పుడు మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అదేవిధంగా ఉచిత బస్సు ఇప్పుడు అది ఇంకా చెప్పలేదు, ఆర్టీసీది తీసుకోలేదు. చేతికి అందకపోవడం వల్ల ప్రజల్లో ఏమన్నా ఆ రియాక్షన్ లేదు. ఆ రియాక్షన్ లేకపోవడం వల్ల అది ప్రచారం ఎక్కువ కావట్లేదు. ఇది అందరు కూడా మీడియా మిత్రులు దయచేసి గమనించాలి. ఇప్పుడు ఇన్నిన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం భారం మోసి ఈరోజు ప్రజలకు న్యాయం చేస్తూ ఉంది. అదేవిధంగా హౌసింగ్ విషయంలో కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 ఇళ్లను కూడా శాంక్షన్ జీవో ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా గైడ్ లైన్స్ చేయలేదు. ఆ గైడ్ లైన్స్ అయినాక తప్పనిసరిగా ఆ హౌసింగ్ ప్రోగ్రామ్ను కూడా ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. నాకు తెలిసి వచ్చే నెల ఫస్ట్ వీక్లో ఏదో ఒక తేదీలో ration cards means వాళ్ళు సర్వే చేసి ఫ్యామిలీ స్మార్ట్ కార్డ్ అనే పేరుతోటి మన అన్నీ కూడా అందులోనే ఉంటాయి. పెన్షను, రేషను, హెల్త్, ప్రతి ఒక్కటి కూడా గవర్నమెంట్ నుంచి ఏది వస్తుందో అవన్నీ కూడా ఒక్క కార్డే ఆ ఫ్యామిలీకి అన్నిటికీ కూడా యూజ్ అయ్యే విధంగా మరి ప్రభుత్వం ఆ కార్డును కూడా తయారు చేయించబోతా ఉంది. దానిలో హెల్త్ ప్రొఫైల్ కూడా ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషి ఆరోగ్యాన్ని కూడా పరీక్షించి ఆ హెల్త్ ప్రొఫైల్ను కూడా అందులో ఇంక్లూడ్ చేస్తే ఎక్కడికైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఆ కార్డు పెట్టేస్తే ఆ పేషెంట్ అంతకుముందు ఎక్కడ అటెండ్ అయ్యాడు, ఏం ట్రీట్మెంట్ తీసుకున్నాడు, ఏం మెడిసిన్స్ వాడుతున్నాడు, ఆయనకున్న ప్రాబ్లం ఏంటిది అనేది కూడా మనకు రెక్టిఫై అవుతుంది. అదేవిధంగా పెన్షన్ అన్నీ కూడా అందులోనే ఒకటే కార్డు మీద అన్ని గవర్నమెంట్ పథకాలు అందే విధంగా ఆ కార్యక్రమానికి కూడా ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుందని తెలియజేస్తా ఉన్నాను.